కరీంనగర్ నగరపాలక సంస్థ 12వ డివిజన్లో కాసల్ర ఆనందలక్ష్మి ఆధ్వర్యంలో అయోధ్య రామయ్య అక్షింతలు గడప గడపకు పంపిణీ చేశారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు, స్థానిక దేవాలయాల కమిటీల ప్రతినిధులు, బీజేపీ నాయకులు, యూత్ సభ్యులు, డివిజన్ ప్రజల ఆధ్వర్యంలో అయోధ్య రామయ్య అక్షింతలతో ఘనంగా శోభయాత్ర నిర్వహించారు. జై శ్రీరామ్ నామస్మరణతో మంగళ వాయిద్యాలతో ప్రతి ఇంటింటికి వెళ్లి అక్షింతలు అందించారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న పలువురు మాట్లాడుతూ ఎన్నో ఏండ్ల హిందువుల కళ అయోధ్య రామయ్య మందిరం ఈ నెల 22న ప్రారంభం అవడం శుభ పరిణామమని అన్నారు. దేశంలోని ప్రతి ఒక్క హిందువు ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావడం అదృష్టమన్నారు. నేడు అయోధ్య రామయ్య అక్షింతలు ప్రతి ఇంటికి పంపిణీ చేసి ప్రజలందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ పనిచేయడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ కార్పొరేటర్ కాసర్ల ఆనంద్ లక్ష్మి మరియు కాసర్ల వేణు, అరిచల్ర రాజు, రాజమల్లయ్య, సంపత్, శ్రీనివాస్, ఇళయరాజా, హనుమన్లు, లింగారెడ్డి, ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య నుంచి వచ్చిన రాములు వారి అక్షంతలు ఈరోజు గత 5 రోజులుగా మా డివిజన్లో 10వ డివిజన్లో వితరణ చేయడం జరుగుతుంది. దానికి ప్రజల నుంచి చాలా మంచి స్పందన వచ్చింది. అందరూ శ్రీరాముని అక్షంతలు రాగానే స్వయంగా ఆ రాముల వారి దీవెనలు పొందినట్టుగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ.
శ్రీరామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వామివారి అక్షింతలు అయోధ్య నుంచి ప్రతి ఇంటికి వచ్చాయి. ఆ అక్షింతల్ని గడప గడపకి కరీంనగర్లోని 10వ డివిజన్లో ప్రతి గడప గడపకు పంచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మంగళహారతులతో మహిళలు మమ్మల్ని రిసీవ్ చేసుకొని చాలా సంతోషంగా ఎన్ని జన్మల పుణ్యమో అని చెప్పేసి అని ఈ కార్యక్రమం అని చెప్పేసి అని ఆ అక్షింతలు తీసుకొని వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.